ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ప్లీజ్ కమాన్ మిత్ర అని చెప్పి అర్జున్ ఇన్వైట్ చేస్తూ ఉంటాడనమాట స్టేజ్ మీదకి. ఇక అప్పుడు వివేక్ అంటాడు, అన్నయ్య ఇప్పుడు మనం బెట్టు చేసామంటే మనకే అంత మంచిది కాదు, నలుగురు ఏమనుకుంటారు, ఇక వాళ్ళు పొలైట్గా పిలుస్తున్నా మనమే బెట్టు చేస్తున్నాం అనుకుంటారు, వెళ్ళి స్టేజ్ మీదకి వెళ్ళి ఒక నాలుగు మాటలు మాట్లాడేసిరా అన్నయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట వివేక్ మిత్రతోని. ఇటుపక్క అర్జున్, ఏంటి మిత్ర నేను ఇంత పొలైట్గా పిలుస్తున్నా నా మాటకు విలువ లేదా, రావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరేలే అన్నట్టుగా మిత్ర వెళ్ళి స్టేజ్ మీద నించుంటాడు. ఇక అప్పుడు అర్జున్ అంటాడు, మిత్ర మా సక్సెస్ గురించి నువ్వేమనుకుంటున్నావో నీ మాటల్లో విందాం అనుకుంటున్నావో చెప్పు, మేము సంతోషిస్తాము అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక మిత్ర మైక్ తీసుకొని ఇలా చెప్తూ ఉంటాడు, సముద్రం నీళ్ళలో నుంచి మనం ఒక్క చుక్క కూడా తాగలేము, కానీ కొన్ని దేశాలు ఆ సముద్రం నీటి నుంచి కూడా తాగే నీటిని తీస్తున్నాయి, అది వాళ్ళ సక్సెస్కి నిదర్శనం. అలాగే పడిపోతుంది అనుకున్న అర్జున్ కంపెనీ మళ్ళీ పైకి లేసే ప్రయత్నంలో తొలి సక్సెస్ చూసింది. ఇక కంగ్రాచులేషన్స్ అర్జున్ అని చెప్పి మిత్ర అంటాడు. కానీ సక్సెస్ అనేది ఎప్పుడు కూడా ఎవరికి కూడా అది శాశ్వతం కాదు, ఎందుకంటే మనకి నిరంతరం ప్రత్యర్థులు ఉంటానే ఉంటారు, మన మీద నెగ్గడానికి ట్రై చేస్తూనే ఉంటారు. సో మన ప్రయత్నం అనేది ఎప్పుడూ ఆపకూడదు సక్సెస్ కోసం అని చెప్పి మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు. అందుకని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉండాలి అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే ఇక మిత్ర దగ్గర నుంచి మైక్ తీసుకొని అర్జున్ ఇలా చెప్తాడు, thank you so much Mitra నన్ను వార్న్ చేసినందుకు. సో నా ప్రయత్నం ఎప్పుడు సక్సెస్ వైపు ఉంటుంది, ఇక ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను, సక్సెస్ కోసం హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు అర్జున్. ఇక మళ్ళీ మిత్ర మైక్ తీసుకొని ఇలా చెప్తాడు, సక్సెస్కి కారణమైన ఈ చప్పట్లకి కారణమైన ఒక లేడీ ఉందని విన్నాను, ఇక మరి ఆ లేడీకి గుర్తింపు లేకపోతే ఎలాగా? ఈరోజు నువ్వు సక్సెస్ని చూసావంటే ఆ లేడీ వల్లే కదా. పాపం ఆ లేడీకైతే నా తరపు నుంచి కంగ్రాచులేషన్స్, ఎందుకంటే నీకు సక్సెస్ని రుచి చూపించింది కాబట్టి. కానీ ఆవిడకి గుర్తింపు లేకపోతే బాగోదు కదా, ఆవిడని పరిచయం చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అని చెప్పి మిత్ర అంటాడు. ప్రపంచానికి పరిచయం చేయకపోతే నువ్వు సెల్ఫిష్ అనుకుంటారు అర్జున్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, చూడు మిత్ర తను ఇప్పుడు అందరి ముందుకి వచ్చే పరిస్థితుల్లో లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు మిత్ర ఎనీహౌ ఆల్ the best అని చెప్పి అంటాడు. ఎనీహౌ కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇక అర్జున్కి సెకండ్ ఇస్తాడనమాట మిత్ర. ఇక లక్ష్మి కూడా అదంతా చూస్తూ సంతోషిస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక జాను సడన్గా ఎందుకు అటువైపుగా లక్ష్మిని చూస్తుందనమాట. అదేంటి అక్కలాగే ఉంది సేమ్ అని చెప్పి గబగబా లక్ష్మి వెనకాలే వెళ్తుందనమాట. ఇక ఇటు జాను వెనకాలే వివేక్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక జాను వివేక్ అక్కడికి వెళ్ళగానే ఇక అక్కడ లక్ష్మి ఉండదు. ఏంటి ఇక్కడికి వచ్చావు, ఇక్కడికి వచ్చి ఏం చూస్తున్నావు అని చెప్పి వివేక్ జానుతో అంటూ ఉంటే నేను మా అక్కను చూశాను వివేక్ అని చెప్పి జాను అంటుంది. పొద్దున్నుంచి మీ అక్క గురించి ఆలోచిస్తూ ఉన్నావు, భ్రమపడుంటావు అంతే అనగాన అయినా మీ అక్క ఇక్కడెందుకు ఉంటుంది ఆలోచించు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అంతే అంటావా నా భ్రమ అంటావా అని చెప్పి జాను అంటుంది. అంతే ఇంకేమై ఉంటుంది పద అని చెప్పి ఇక జానుని వివేక్ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇక వీళ్ళ మాటలు వింటూనే ఉంటుంది పక్కనే ఉండి లక్ష్మి.
తీసేసి నన్ను జాను చూసేసిందా, ఇక నుంచి నేను ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. పక్క లక్ష్మి దూరంగా నించొని మిత్రని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక వెనక నుంచి సడన్గా లక్కీ వచ్చి బూ అని చెప్పి భయపడుతుంది. మీరు బాగా భయపడిపోయారు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అవునమ్మా చాలా భయమేసింది అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు లక్కీ అంటుంది, మీకు మనుషులంటే నచ్చరా, వాళ్ళతో కలవడం అంటే నచ్చదా, ఎందుకు ఇలా ఒంటరిగా ఇలా ఉన్నారు, ఫంక్షన్ అక్కడ జరుగుతుంటే రాకుండా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అదేం లేదమ్మా నాకు ఒంటరిగా ఉండాలనిపించింది అంతే అని చెప్పి అనగానే ఆయన నా కోసం ఎందుకు వెతుకుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. అవును ఇందాక నుంచి మీకోసమే వెతుకుతున్నాను, మా టీచర్ ఒకసారి చెప్పింది మన మనసుకి ఎవరైనా నచ్చితే ఆటోమేటిక్గా మనం వాళ్ళ కోసం తాపత్రయపడతాము, వాళ్ళని వెతుకుతాము, వాళ్ళ కోసం ఆరా తీస్తూ ఉంటామంట అని చెప్పి చెప్తుంది లక్కీ. లక్ష్మి అంటే నీ మనసుకు నేను బాగా దగ్గరైనట్ట అనగానే ఏమో అదంతా తెలీదు ఆంటీ, కానీ నాకు మీతో మాట్లాడాలి సరదాగా గడపాలని అనిపిస్తుంది అని చెప్పి లక్కీ అంటుంది. నాకు మీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, మీతో కథలు చెప్పించుకోవాలనిపిస్తుంది అని లక్కీ అలా చెప్తూనే ఉంటే ఏం ఇంట్లో ఎవరూ లేరా, ఎక్కువ మంది లేరా నీ కథలు చెప్పడానికి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే చాలామంది ఉన్నారు కానీ ఎవరికి కథలు చెప్పడం రాదు, మా నాన్న అడిగితే మా నాన్నకి రావు, ఇంకా ఎవరిని అడుగుతాను చెప్పండి, కానీ నాకెందుకో మీతో మాట్లాడుతుంటే మీతో ఏమైనా అడగచ్చు, మీతో ఏమైనా షేర్ చేసుకోవచ్చు, మీతో ఎలాగైనా ఉండొచ్చు అని చెప్పి అంత క్లోజ్నెస్ ఫీలింగ్ వస్తుంది ఆంటీ అనగానే నాకు కూడా అలాగే ఉందమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. వావ్ ఇద్దరికి ఒకేలా అనిపించిందంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో విడదీయరాని బంధం ఉందంట అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్కీ లక్ష్మితోని. మరో పక్క జాను ఆలోచిస్తూ ఉంటే ఇక వివేక్ అంటాడు, ఏంటి జాను ఇంకా వదిన గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే ఇక అవును వివేక్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వస్తాడు. ఏంటి జాను ఏమైంది అలా ఉన్నావేంటి అనగానే అది అక్క అనగానే అక్క అని చెప్పి మిత్ర అంటాడు. అది అంటే నాకు తెలిసిన అక్క కనిపించింది అంతే అనగానే తెలిసిన అక్క కనిపిస్తే ఎందుకలా డల్గా ఉండడం అని చెప్పి మిత్ర అంటాడు. ఇక లక్ష్మి గురించి ఏం మాట్లాడదనమాట జాను. అవును లక్కీ ఏది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అవును ఇక్కడే ఎక్కడ ఉండాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక లక్కీ ఏమో లక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇటు లక్ష్మి అంటుంది నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అని చెప్పి లక్కీతో అంటూ ఉంటే మా friend black and white movies చాలా చూస్తుంది, తను చెప్తూ ఉంటుంది డైలాగ్స్, ఆ డైలాగ్సే నేను మీకు చెప్తున్నాను, అయినా మన ఇద్దరి మధ్యలో ఏదో బంధం ఉందాంటీ, అందుకే మీతో ఇలా మాట్లాడాలనిపిస్తుంది, మా నాన్నతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నానో, మా నాన్న నా మీద ఎంత ప్రేమ చూపిస్తారో మీరు కూడా నాకు మీద అంతే ప్రేమ చూపిస్తున్నట్టు అంతే ఇష్టంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి చెప్తుందనమాట లక్కీ లక్ష్మితోని. లక్ష్మి హక్ చేసుకుంటుందనమాట లక్కీని. ఆంటీ మీతో ఎప్పుడు ఇలాగే అనిపిస్తుంది ఆంటీ, ఏంటో తెలియని ఫీలింగ్ ఆంటీ అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే నాకు కూడా నా కొడుకుతో ఎలా అనిపిస్తుందో అలాగే అనిపిస్తుందమ్మా నీతో కూడా అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇలా ఇద్దరు సరదాగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇక ఇటు పక్క అలా ఎలా వదిలేస్తారా, వెళ్ళి లక్కీని వెతకండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక వివేక్ జాను వెళ్తారనమాట వెతకడానికి. పక్క మిత్ర గమనిస్తాడనమాట జున్ను ఒక దగ్గర కూర్చొని ఇక మొబైల్లో వీడియో గేమ్ ఆడుతూ ఉంటాడు. సరే అని చెప్పి మిత్ర వెళ్తాడనమాట జున్ను దగ్గరికి. ఇక మాట్లాడకుండా లైట్గా దగ్గుతున్నట్టుగా సౌండ్ చేస్తూ ఉంటాడు, నేను వచ్చాను పలకరించు అన్నట్టుగా అనమాట మిత్ర అలా చేస్తూ ఉంటే ఇక జున్ను గమనించి ఏమన్నా నాతో మాట్లాడాలంటే మాట్లాడచ్చు, ఇలా దొంగ దగ్గులు ఎందుకు దగ్గడం అని చెప్పి అంటాడు.
అడగండి ఏం అడగాలనుకుంటున్నారు అని చెప్పి జున్ను అంటూ ఉంటే లక్కీ ఎక్కడ అనగానే లక్కీని ఏమన్నా నా జేబులో పెట్టి వెళ్ళారా నన్ను అడుగుతున్నారు అనగానే గెస్ట్గా పిలిచావు కదా ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ లేదా నీకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే హలో 5 ఏళ్ళ పిల్లాడిని అడగాల్సిన ప్రశ్నే నాది అని చెప్పి జున్ను అంటాడు. పేరుకి 5 ఏళ్ళ పిల్లాడివిరా పెద్ద ముదిరిపోయిన టెంకవి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే పోన్లే నా టాలెంట్ని గుర్తించారు ఇప్పటికైనా అని చెప్పి జున్ను చెప్తూ ఉంటే ఇక మిత్రకి ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. టెన్షన్ పడకండి, లక్కీ ఇక్కడే ఎక్కడో ఉంటుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి జున్ను వెళ్తాడు. వీడు మామూలు ముదురోడు కాదు అని చెప్పి మిత్ర తిట్టుకుంటూ ఉంటాడు. మరోపక్క లక్కీ లక్ష్మితోనే మాట్లాడుతూ ఉంటుంది అప్పటికి కూడా. ఇక లక్కీ అంటుంది, ఆంటీ మీరు చాలా అందంగా ఉన్నారంటీ, నేను కూడా పెద్దయ్యాక మీ అంత అందంగా అవుతానా అనగానే నాకన్నా అందంగా అవుతావు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఈ లోపల జున్ను వస్తాడు. మీ అందం గురించి పక్కన పెట్టండి, టీచర్ మీకోసం వెతుకుతుంది అనగానే సరే ఆంటీ నేను మీ ఇంటికి వచ్చాను కదా ఈసారి మీరు మా ఇంటికి రావాలి అనగానే సరే అయితే వస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు పద అని చెప్పి లక్కీని జున్ను తీసుకెళ్తాడు అక్కడి నుంచి. లక్కీ వచ్చేస్తుందన్నమాట మిత్ర దగ్గరికి. ఇప్పుడు అక్కడ ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే వీళ్ళ మమ్మీతో మాట్లాడుతున్నాను డాడ్ అని చెప్పి అనగానే ఇంకెవరు దొరకలేదా మాట్లాడడానికి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి వివేక్ జాను వస్తారు. నీకోసం ఎంత వెతికాం తెలుసా, అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతావేంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే సారీ బాబాయ్ ఇక్కడే ఉన్నాను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పద ఇంటికి వెళ్దాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే సరే బ్రో ఇక మేము బయలుదేరుతాము అని చెప్పి ఇక బయలుదేరుతుంటే మిత్ర అని చెప్పి అర్జున్ వస్తాడు. ఏంటి మిత్ర నువ్వు ఫంక్షన్కి వచ్చావు, డిన్నర్ చేయకుండా వెళ్ళిపోతే ఎలా అనగానే నీ పెట్టే భోజనం కోసం ఎవరు ఇక్కడ రాలేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఏంటి మిత్ర నేను గెలిచానని చెప్పి ఉక్రోషంతో తట్టుకోలేకపోతున్నావా అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక లక్ష్మి ఇదంతా మాటలు వింటూనే ఉంటుంది దూరంగా. నీ గెలుపుని చూసి నేను ఉక్రోషించి అంత దిగజారిపోలేదు నేను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, వైజాగ్లో అడుగు పెట్టగానే నీకు సునామీ లాంటి ఓటమిని రుచి చూపించాను, ఎలా ఉంది మిత్ర అని చెప్పి అర్జున్ అంటాడు. గెలుపు గెలుపు అని తెగ వెర్రవీగుతున్నావు, నీకన్నా తెలివైన ఒక ఆడది నీకు భిక్ష వేస్తే వచ్చింది ఇక గెలుపు, ఒక ఆడదాని వల్ల వచ్చింది దానిని గెలుపులా చెప్పుకోకు అర్జున్, ముందు మగాళ్ళ గెలిచి చూపించు అని చెప్పి మిత్ర అన్నంతోని మైండ్ your tongue మిత్ర అని చెప్పి అర్జున్ అంటాడు. ఇప్పుడు మిత్ర అంటాడు, ఇప్పుడు అర్థమైందా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నాకు నాలుకుంది, ఎట్లా పడితే అట్లా మాట్లాడగలను, ముందు మాట్లాడడం నేర్చుకో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకు ఎలా మాట్లాడాలో నేర్పిస్తావా అని చెప్పి అర్జున్ అంటాడు. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. అందరూ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ వీళ్ళనే చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది, ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందా అని చెప్పి ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది.